హరి ఓం నాకు బ్రహ్మశ్రీ రామలింగం గారు ఒకసారి క్యాసెట్ ఇచ్చారు ఆ క్యాసెట్ ఇంటికి వెళ్ళి వేసుకున్నాడు వేసుకుంటే అందులో ఒక చిత్రమైన మాట ఉంది శివ ఎక్కడైనా చూడరాని దాన్ని చూస్తే ఇలాంటిది కళ్ళ పడిందని శివ శివ అంటాం అసలు నీ రూపం చూస్తే ఎన్ని మాటలు శివ శివ అనాలి ఎవరిని పిలవాలి అని ఉంది ఆ పాటలో ఎందుచేతంటే బాహ్యస్వరూపం చూస్తే నిజమే కునుకల పేరు కంఠమున భూరి భుజంగము నమయము భస్మధారణము ఎద్రి నివాసము మీరు విల్లుగా ననుగా దంతి చర్మమును హస్తములం కపాల చూలములు దాల్తు శంకరు కృప రూపమును ఆశ్రయించదన్ అంటారు ఆయన ఉండేది చూస్తే రుద్రభూమిలో వేసుకునేది చూస్తే బ్రహ్మాండమైనటువంటి పుర్రెల మాల పోని చేతిలో పట్టుకునేది చూస్తే బ్రహ్మకపాల తాగేది చూస్తే హాలాహలం ఒంటి మీద చూస్తే పావులు కట్టుకునే చర్మం చూస్తే వస్త్రం చూస్తే రక్తం ఓడుతున్నటువంటి ఏనుగు తోలు పైన కప్పుకున్నది చూస్తే పులితోలు ఇన్ని అవలక్షణాలతో కనపడిన వాడిలా కనపడుతూ పోని ఇటువంటి మూర్తి ఏమిటో ఇంత మంగళకరంగా ఉంటాడండి స్వామియ శంకరుడి దగ్గరికి వెళ్ళైన పాదాలు పట్టుకోగలరు బుస్సర్ ఓ పక్క పాముల ఓ పక్క రక్తం ఓడుతున్న చర్మమా ఓ పక్కనేమో మూడు కన్నుల ఓ పక్క చంద్రవంక ఏమందం ఉందండి శంకరుడికి అదే మా స్వామి శ్రీ మహావిష్ణువో మేఘశ్యామం శ్రీవత్సాంకం వందే సర్వలోకైకనాథం అంత అందగాడు కదా ఏమిటండి శివుడు ఇందుకి ఇలా ఉంటాడు అనుకుందాం అంటే చిత్రం ఏమిటో తెలుసా అండి ఆ శంకరుడి అందం చూసి ముచ్చట పడిపోయి పూజ చేసినవాడు మొట్టమొదట శ్రీ మహావిష్ణువు ఎంత పూజ చేశాడంటే ఆయన సామాన్యమైన పూజ కాదు కలహస్తీశ్వర శతకంలో ధూర్జటి దిప్పి పొడిచాడు ఇవన్నీ ఏనుగుతోలు దుప్పటము బువ్వా కాలకూటంబు చేగిన్నే బ్రహ్మకపాలముగ్రమగు భోగే కంఠహారంబు నిన్నీలాగున నుండి తెలిసియున్ నీ పాద మూలంబునం చేర్చన్ నారాయణుడిట్లు మానసమునం శ్రీ కాళహస్తీశ్వర ఏమిటోయ్ స్వామి నువ్వు చూస్తే ఈ ఏనుగుతోలు కప్పుకుని ఈ బ్రహ్మకపాలం పట్టుకుని హలాహలం తాగుతూ ఇలా ఉన్నట్టుంటావు అంత అందగాడిగా కనపడే శ్రీ మహావిష్ణువు చూస్తే నీ పాదాల దగ్గర కూర్చుని ఇంత పూజ చేసి నీలో సగ భాగాన్ని పొందాడు పార్వతీదేవి కన్నా కూడా ముందు పరమశివుడిలో ఉన్నటువంటి సగ భాగాన్ని పొందినటువంటి వాడు శ్రీమన్నారాయణుడు అందుకనే హరిహర మూర్తి అని ఒక మూర్తి స్కాంద పురాణ అంతర్గతంగా శివాస్తోత్తర శతనామావళిని పార్వతీదేవికి ఉపదేశించి అమ్మవారు అయ్యవారిలో అర్ధ భాగాన్ని పొందడానికి కావలసినటువంటి నామములను ఉపదేశము చేసినటువంటి ఖాతి శ్రీమన్నారాయణుడికి దక్కింది మరి ఏమిటి ఎందుకు శ్రీమన్నారాయణుడు అంత ఉపాసన చేసినట్లు మంగళకరమైన స్వరూపమా అమంగళకరమైన స్వరూపమా ఎందుకు అలా ఉంటారు అసలు నిజంగా ఒక స్వరూపం అలా ఉండడం సాధ్యమయ్యేటటువంటి విషయమా ఎవడైనా శ్మశానంలో ఉంటాడా శంకర శివానంద లహరిలో చాలా ఆశ్చర్యకరమైన శ్లోకం ఒకటి చెప్పారు దగ్గరికి వస్తాం ఒక నమస్కారం చేస్తాం కానీ మాకు మాత్రం ఎప్పుడు పొరపాటున కూడా మీ ఇంటికి వచ్చినప్పుడు ఒక కప్పు కాఫీ తాగమని అడగండి అన్నారు ఎందుకని పరమశివుడి ఇంటికి మనం వెళ్ళాం అనుకోండి మన ఇంటికి వస్తే ఏం చేస్తాం అయ్యో పెద్దలు వచ్చారని ఏ దొరగారు వచ్చారనుకోండి మా ఇంటికి దొరగారు ఒక కప్పు కాఫీ తాగండి అంటాం వారు కాఫీ తాగరనుకోండి అసలు ఒక కప్పు కాఫీ తాగండి అంటాం అలా పరమశివుడి ఇంటికి విడితే స్వామి కూడా ఏమో శంకరా వచ్చావా రా అని తను తాగుతున్నటువంటి హలాహలం కొంచెం ఇస్తావేమో అశనం గరలం నువ్వు తాగేరు చూస్తే గల నాకెందుకు స్వామి వద్దు అశనం గరలం పోన్లేవయ్యా నా మెళ్ళో హారం ఒకటి తీసి నీ మెళ్ళో వేస్తానంటావేమో అసలు వద్దు పని కల పో మెళ్ళో చూస్తే పాములు వేసుకుని ఉంటావు అశనంగరలం ఫణీ కలాపో వసనం చర్మచ పోన్లేవయానికో బట్టలు జత పెడతానంటావేమో ఓ ఏనుగు చర్మం ఓ పులి చర్మం ఇస్తావు నాకు అసలొద్దు వాహనం వాహనం మహోక్ష పోన్లేవయనికో వాహనం ఇస్తానంటావేమో పట్నించి నుంచి ఎక్కి తిరుగుతున్నావా ఎద్దు అది అసలొద్దు నాకు దానికి ఇప్పుడు స్పేర్స్ దొరుకుతాయో దొరకకూడ అనుమానం అందుకని వద్దు కాని శంకరా నీ పాదముల ఎందు చెక్కు చెదరని భక్తిని ప్రసాదించు అని అడిగారు ఈ నిజంగా శంకరుడంత కానివాడైతే ఆయన దగ్గర పుచ్చుకోవలసింది లేకపోతే ఆయన అంత అమంగళ స్వరూపి అయితే శంకర భగవ పాదులు పరమశివుని యొక్క పాదమలయందు భక్తి కలిగారు అది పరమశివుని యొక్క స్వరూపం అంటే అది పైకి దొరికేది కాదు పైకి చూస్తే ఒకలా ఉంటుంది లోపల చూస్తే ఒకలా ఉంటుంది అంత శివ స్వరూపం అన్నిటికన్నా చాలా గొప్ప విశేషం ఎవరికి లేనటువంటి పేరు ఒక్క శంకరుడికి మాత్రమే ఉన్నది మహాదేవుడు ఆయనకి మాత్రమే మహాదేవుడని పేరు ఒక్క శ్రీ మహావిష్ణువుకు మాత్రమే పురుషోత్తముడని పేరు మహాదేవి ేవుడన్న పేరు పరమశివుడికి రావడానికి కారణాన్ని వేదం శృతిమాత చెప్పింది ఎందుచేత తమ పరమం మహేశ్వరం తమ్ దేవతానాం పరమంచ దైవతం అంది స్వామి నువ్వు ఈశ్వరులకు ఈశ్వరుడు నియామకులకు నియామకుడవు ఇందుచేత ఈ సమస్త సమస్తండములనన్నింటినీ కూడా తొట్ట తొట తనలోనికి లయం చేసుకుంటాడు శంకరుడు చేసుకున్నటువంటిది కేవలం సృష్టి స్థితి లయ అనుగ్రహ తిరోధానము అనుగ్రహము అనే ఇది చేస్తాడు అందుకే అమ్మవారికి పంచకృత్య పరాయణ అని పేరు తిరోధానం అంటే ఈ సమస్త బ్రహ్మాండములను తమలోకి లయం చేసుకున్న తరువాత వాటిని అలా కాపాడడాన్ని అంటారు తిరిగి వాటిని తనలోంచి బయటికి వెలువరిస్తాడు ఆ ప్రక్రియకి అనుగ్రహం అని పేరు ఇవన్నీ చేసేటటువంటిది పరమశివుడు మాత్రమే చేస్తాడు అందుకే ఆయనే సృష్టికర్త ఆయనే స్థితికర్త ఆయనే లయకర్త పైకి కనపడడానికి ఆయన లయకారకుడిగా చెప్పబడతాడు కానీ సమస్తము ఆయనలోంచి వస్తుంది ఆయనలోకి వెళ్ళిపోతుంది ఆయన చేత నిలబెట్టబడుతుంది ఆయనే బ్రహ్మ ఆయనే విష్ణువు ఆయనే సదాశివుడు అందుకే పోతన గారు అంటారు మూడు మూర్తులకు మూడు కాలములకు మూడు లోకములకు తుది మొగచు భేదమొచ్చు తుది నీవే బ్రహ్మనగని స్వామినికి మూడో కన్ను ఉంది ఎవ్వరికి లేదు ఈ మాట పోతన గారు ఎంత జాగ్రత్తగా వాడారో చూడండి ఇతరమైనటువంటి ఏ దేవతలు కూడా మూడవ కన్ను ఉండదు ఒక్క శంకరుడికి మాత్రమే మూడో కన్ను ఉంటుంది ఏమో మూడో కన్ను ఉండడానికి ఏమిటి అంటే ఆయన సూర్యుడు చంద్రుడు అగ్నిహోత్రం అనేటటువంటి మూడింటిని నేత్రములుగా కలిగి ఉంటాడు ఈ మూడింటి చేతనే సమస్త లోకములు పోషింపబడతాయి పేరాల భరత శర్మ గారు మహా శారదానందలహరి రాస్తూ ఎంత అందమైన మాట వాడారంటే అమ్మా నువ్వు నీ రెండు చేత ఈ పోషించాలి కానీ నీకున్న ఇద్దరు పిల్లలున్నారే వాళ్ళిద్దరు మరొకడు ఆరుముఘలతో నీ యొక్క పాలు త్రావ జగమంతయు బిడ్డలు కన్న తల్లి ఏ దిక్కున పోషించదవో అని అమ్మా ఏనుగు ముఖంతో ఒకడు విఘ్నేశ్వరుడు ఆరు ముఖాలతో ఒకడు సుబ్రహ్మణ్యుడు ఇద్దరు చెలో స్థన్యం స్తున్నారు ఇంకా మమ్మల్ని అందరినీ నువ్వే సామాన్యమైన మూల పుటమ్మ చాలా పెద్ద దుర్గ మాయమ్మ ఆ అమ్మ నువ్వు ఎప్పుడు పోషిస్తావమ్మా ఈ లోకాలన్నింటినీ అంటే అమ్మవారు అందిటా ఒక్కడు ఏనుగు ముఖంబునను మరొక్కడు ఆరుముఖం తన జక్కున పాలు త్రావా జగమంతయు బిడ్డలు కన్న తల్లి నీడెక్కడ నుండి చేపెదకో ఇనబింబము చంద్రబింబము తక్కక నీ రంబు నన్ను తల్పకయున్న అహర్ని సతి అంటారు సూర్యబింబాన్ని చంద్రబింబాన్ని రెండు స్థన్యములుగా చేసుకుంది అమ్మవారు ఆ సూర్య చంద్రుల చేత ఈ సమస్త లోకములను పోషిస్తోంది తల్లి పరమశివుడు కూడా శివ శివ వాళ్ళిద్దరికి భేదం ఉండదు రుద్ర రుద్రాణి శంభు శాంభవి వాళ్ళిద్దరి పేర్లు కూడా అంతగా కలిసిపోయి ఉంటాయి వాగర్ధ వివ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరం వందే పార్వతీ పరమేశ్వరం అంటాడు కాళిదాసు వాళ్ళిద్దరు వాక్కు అర్థము సూర్యుడు కాంతి రత్నము ప్రభ పువ్వు తావి ఇవన్నీ విడదీయరాని విధంగా ఒకదానితో ఒకటి కలిసి ఎలా ఉంటాయో పార్వతీ పరమేశ్వర స్వరూపం కూడా అంతగా కలిసి ఉంటుంది అందుచేత ఆ మూడు నేత్రములు ఉండడం అంటే ఆ మూడు నేత్రముల చేత సమస్త జగత్తుని పోషిస్తాడు లలాటమునందుండేటటువంటి పరమశివుని యొక్క నేత్రాన్ని విచ్చి చూస్తే ఈ జగత్తు కనపడదు అది జ్ఞాన నేత్రం ఆ నేత్రం చేత చూసినప్పుడు బాహ్య నేత్రం చేత కనపడేటటువంటి జగత్ జగత్ అంటే జాయతే గచ్చతే ఇది జగత్ వచ్చి వెళ్ళిపోయేటటువంటిది ఏదుందో దాన్ని జగత్ అంటారు అందుకే పరమశివుడికి మాత్రమే మూడు కన్నులు ఉంటాయి కాబట్టి ఆయన్ని ఒక మాటతో పిలుస్తారు షడ్రిపు షడూర్మి షడ్వికారహర షణ్ముఖ జనక సంబసదాశివ సంబసదాశివ అని ఆ స్వామిని భజన చేస్తారు ఎందుకని షడ్రిపు షడూర్మి షడ్వికారహర ఈ మూడింటిని ఆయన తీసేస్తట్ట మూడు షడ్రిపులు ఆరుగురు శత్రువులను తీయగలిగిన వాడు శంకరుడు కామ క్రోధ లోభ మద మోహ మాత్సర్యములు వీటిని మనం తీసేద్దామంటే తీసేయడం కుదరదు ఇవి నోటితో చెప్పినంత తేలిక కాదు వ్యాస భగవానుడు దేవి భాగవతంలో అంటాడు ఇంద్రియాని బలిష్టాని యుక్తాని మానద వికారాం స్థానని అపక్పశ ప్రకర్వంతి వికారాం స్థాననీక నీక సహా ఏంటో ఏమిటో నన్ను నేను నిగ్రహించుకుంటాననుకుంటున్నావు నీ ఇంద్రియాల్ని నిగ్రహించుకోవడం అంత తేలిక అనుకుంటున్నావేమో ప్రపంచమంతా బయట తిరుగుతా ఇక్కడే ఉన్నటువంటి ఇంద్రియములను నువ్వు నిగ్రహించుకోలేవు కన్ను చూడకు చూడకూడని దానిని చూడకుండా కంటిని నిగ్రహించలేవు వినకూడని దానిని వినకుండా చెవిని నిగ్రహించలేవు స్పర్శించకూడని దాన్ని ముట్టుకోకుండా చర్మాన్ని నిగ్రహించలేవు రుచి చూడకూడని దానిని రుచి చూడకుండా నాలుకని నిగ్రహించలేవు ఇంద్రియాల కన్నింటికి బానిసవై నువ్వు బ్రతుకుతున్నావు సంకల్ప వికల్ప సంఘాతమైనటువంటి మనస్సు గుర్రముల మాదిరి నిన్ను ఈడ్చుకుపోతోంది ఆ ఇంద్రియముల చేత వశుడవై నువ్వు తిరుగుతున్నావు అటువంటి ఇంద్రియముల యొక్క ప్రకోపమైన షడ్రిపులను పరిమార్చగలిగినటువంటి వాడు శంకరుడు షడ్రిపు షడూర్మి మనకి ఆరు ఊర్ములను ఉంటాయి ఇవి ఎప్పుడు మారి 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 వస్తూనే ఉంటాయి అవి అవే ఆకలి దప్పిక శోకము మోహము జరా మరణము అంతే మనుష్య జీవితం మనుష్య జీవితం ఏంటి సమస్త పిపీలికాది పర్యంతంలో మీరు దేన్ని చూడండి ఇంతే ఇవే జరుగుతుంటాయి ఆకలేస్తుంది తింటాడు తినడం కూడా మళ్ళీ విచిత్రం కడుపు ఆహారము చేత కడుపును నింపమని మాత్రమే అడుగుతుంది అడగడం కూడా లోపల నుంచి శంకరుడు అడుగుతాడు ప్రాణ అపాన వ్యాన బుధాన సమాన నాగ కూర్మ కృకర ధనంజిగ దేవదత్తములని పది వాయువుల రూపంలో స్వామి లోపల పనిచేస్తుంటాడు అందులో ఆ ఆకలి వేసినప్పుడు కృకరం అనేటటువంటి వాయువు పనిచేస్తుంది ఇక్కడ మంట వచ్చినట్టయి ఏదో లోపల పడైవోయ్ లోపల పడైవోయ్ అంటుంది లోపల పడైవోయ్ అని అడిగినటువంటి కడుపు ఎన్నడూ రుచిని కోరదు మీరు జాగ్రత్తగా గుర్తు పెట్టుకోవాలి ఉప్పు లేని పప్పుతో తిన్నా కడుపు ఒల్లనని అనదు ఇలా ఉండు అని అడిగేదేది వంకాయలు తెచ్చాను ఉల్లికారమే పెట్టు అని అడిగేదేది కొత్తిమీరితో ఉండకని నాలుగు కడుగుతుంది రసేంద్రియానికి కడుపుకి బ విరోధం ఇది ఇంకాతే ఇంకా ఇది దాటిపోయిన తరువాత ఇక్కడికి అమాశయ అమాశయపాటే పప్పు కూర పచ్చడి పులుసు స్వీటు హాటు లాలాజనం అన్ని కలిసిపోయి ఇక్కడ అహం వైశ్వాణి మహానుభావుడు అగ్నిహోత్రమై ఆయన పచనం చేస్తున్నాడు ఎవరు పుచ్చుకుంటారండి మనం తిన్నది ఒక్కసారి బయటికి వస్తే మళ్ళీ మనం తినం కానీ లోపల ఉండి పరమాత్మ దాన్ని పచనం చేసి తెల్లవారేటప్పటికి శక్తిగా మార్చి రక్తంగా మారుస్తున్నారు న్ని తయారు చేయగలిగిన ఫ్యాక్టరీని చూపించండి అది ఒక్క పరమేశ్వర సృష్టి రక్తం వేరొక చోట తయారు కాదు శరీరంలో పరమేశ్వరుడే తయారు చేయాలంటే ఆయన శాసనం అయ్యేంత వరకు మాత్రమే ఊపిరి ఉంటుంది ఆయన శాసనం అయిపోయిందా వేరొక్క ఊపిరి తీయడం కుదరదు అదిగో అటువంటి వాడై లోపల ఉండి నియంత్రిస్తుంటాడు మహానుభావుడు అందుచేత సమస్త లోకములను పోషించేటటువంటి స్వభావం ఉన్నవాడు చేత ఆటలి దాహము శోకము మనకేమిటి ఆకలి వేస్తుంది తింటాం అరిగిపోతుంది మళ్ళీ ఆకలి మళ్లీ తింటాం అరిగిపోతుంది మళ్ళీ తింటాం అందుకే శరీరాన్ని అన్న వికారము అన్నారు అన్నం అంటే తన చేత తినబడునది తనని తినునది ఆకలి అది మన తినేస్తుంది ఇది తినకని డాక్టర్ అంటాడు జంహచాపల్యానికి అదే తింటాడు అది విని తినేస్తుంది ఆకలికి అందుచేత రెండర్థాలు అన్నానికి అందుచేత ఆకలి దాహము శోకము మోహము ఎప్పుడు ఏడుపి ఎందుకు ఏడుపు అంటే కోరిక కోరికలు ఎవ్వడు తీర్చుకోలేడు పులి నోట చేయి పెట్టి పొడు వొంగవచ్చు వచ్చేడి వచ్చడి కొంకి కొంకిముళ్లను పరుచుకుని పొండవచ్చు రంకు బుద్ధులు రాజెట్లనైనా ఇనుప స్తంభము ఎద మోపవచ్చు తన వారిపై ప్రీతి తగ్గింపరాదు ఎన్ని పనులైనా చెయ్యొచ్చు ఎత్తి మొయ్యగవచ్చు ఏ నుంగునైనా కంగారుపై పై రాదు ఇవన్నీ ఎవడు తీర్చుకోగలడం ఎవ్వడికి తీరే కోరికలు కావు ఈ కోరికల చేత ఎప్పుడు కోరిక కోరిక తిరగపోతే శోకం మోహం అక్కర్లేని విషయాలన్నింటి వెనకాతలా తిరగడం ఈ లోపల ప్రత్యాయాంతిక తాహ పునర్న దివసాహకాలో జగద్దక్ష లక్ష్మీ స్తోజ తరంగ భంగ చపలా విద్యుచ్చలం జీవితం తస్మాన్ మాం శరణాగతిం కరుణయా తమరక్ష రక్ష అంటారు శంకర భగత్పాదులు కాలం సూర్యోదయ సూర్యాస్తమయాల్లో నడిచేస్తుంది ఈ శరీరానికి జర్జరీభూతం అయిపోతుంది ఇది వృద్ధాప్యం వచ్చేస్తుంది కదలమంటే కాలు కదలదు చెయ్యి కదుపుదామంటే చెయ్యి కదపదు చూద్దామంటే కన్ను చూడదు వాసన చూద్దామంటే ముక్కు చూడదు పూజ చేద్దామంటే చేతులు సహకరించవు ఎప్పుడో రిటైర్ అయిపోయిన తర్వాత అప్పుడు పూజలు పునస్కారాలు పురాణాలు ఎందుకండి ఇప్పటి నుంచి దంతాబుల్ పడనప్పుడే రోయనప్పుడే అంబు కానప్పుడే వింతల్ మేన చెరించునప్పుడే కురుల్ వెల్వెల్ల కానప్పుడే చింతింపందలని పదాంబుజములని ఓపిక ఉన్నప్పుడు అర్చన చేయాలి కానీ ఓపిక అయిపోయిన తర్వాత నువ్వు చేసే అర్చనే ఉంటుంది ఇంకా అందుకని అదిగో ఆ షడ్రిపు షడూర్మి ఆరు వికారములు ఉంటాయి ఈ సమస్త జగత్ అంతేనండి మీరు జ్ఞాన దృష్టితో చూస్తే సమస్త జగత్తుకుండేదంతే ముందు ఎప్పుడూ లేదు ఇప్పుడు వచ్చింది కొత్తగా ఇప్పుడు పంతొమ్మిది వందల యాభై తొమ్మిదికి ముందు కోటేశ్వరరావు అనబడేటటువంటి ఒక ఉపాధి లేదు వచ్చింది ఇది కొత్తగా పుట్టుకొచ్చిన ఉపాధి ఉండిపోతుందా ఆ పుట్టినది ఉన్నది అసలు ఉండాలి కదా ఏడవాలి శిశువు ఎడిస్తే ఉన్నాడు వీడు పుట్టినది ఉన్నది పెరిగినది మార్పు చెందినది తరిగినది నశించిపోయినది సమస్త జగత్ అంటే ఈ ఆరు వికారాలతోనే వెళ్ళిపోతుంటుంది ఇంతకు ముందు లేదు కొబ్బరి చెట్టు పుట్టింది పెరిగింది వికారం చెందింది పడిపోయింది నశించిపోయింది జగత్ అంతా వస్తుంటుంది వెళ్ళిపోతూ ఉంటుంది వస్తూ ఉంటుంది వెళ్ళిపోతూ ఉంటుంది వెనక ఉండేటటువంటి తెర శాశ్వతం సినిమా శాశ్వతం అది వస్తుంది వెళ్ళిపోతుంది బొమ్మ అలా జగత్ కూడా వస్తూ ఉంటుంది వెళ్ళిపోతూ ఉంటుంది కానీ ఎవడిమానాన వాడే వాడు మాత్రం పెద్ద ధైర్యం ఏమిటో వాళ్ళు వెళ్ళిపోయారు కానీ నాయకులు నేను వెళ్ళిపోతానా నేను ఉండిపోతాననుకుంటూ ఉంటాడు ఎంత చిత్రంగా చెప్తారంటే పక్కింట్లో దొంగల పడ్డారండి అంటే ఆరు నెలలు ఇంటి తాళాలు వేసుకోకుండా పడుకోడు పక్కింట్లో ఎవరో చచ్చిపోయారండి అంటే మాత్రం అయ్యో మన ఇంట్లో కూడా నేను వెళ్ళిపోతాను కదా ఏదో ఒకనాడు ఉండిపోతానా అందుకని జాగ్రత్తగా పెట్టే సర్దుకుందాం ఇప్పటి నుంచి అని చెప్పి సర్దుకునేవాడు కనపట్టలేదు అని శంకర భగవత్పాదులు భజగోవిందంలో వాత పెట్టి మాట్లాడారు